నమస్కారం, తెలుగు గంగ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు తిరువూరు పట్టణం పురవీధులలో ఆర్యవైశ్య సోదరులతో కలిసి ఏర్పాటు చేసిన వాసవి మాత నగరోత్సవ ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారు కార్యక్రమంలో పాల్గొని ఊరేగింపులో అందరితో కలిసి పురవీధులలో తిరుగుతూ ఏర్పాటు చేసిన నృత్య కళాకారులు ఆర్యవైశ్య సోదరులతో కలిసి డాన్స్ చేసిన గౌరవ శాసనసభ్యులు.
జై వాసవి! జై వాసవి! జై వాసవి! జై వాసవి! జై వాసవి!
ఆకాశము ఆర్య వైశ్యులం, కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతా. ఆర్య వైశ్యులం, కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతా.